Preview, preview.
Hi, hello, నమస్తే. Welcome to our channel TG TV. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morningnews కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా ఈరోజు తెలుగు రాష్ట్రాలు సంక్రాంతి జరుపుకుంటున్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక వార్త ఈరోజు ఏదైతే రాజకీయ పరిణామాలు కనుక పరిశీలించినట్లయితే, రాష్ట్రంలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే, ప్రభుత్వం ప్రశ్నిస్తే అణచివేతలకు, అక్రమ కేసులకు, అదేవిధంగా నిర్బంధాలకు పాల్పడతా ఉన్నది. ఎవరైనా తమను ప్రశ్నిస్తే జీర్ణించుకోలేకపోతున్న ప్రభుత్వం వారి మీద పోలీసులను ప్రయోగించి అక్రమ కేసులు విధించడమే కాకుండా వారిని వేధింపులకు కూడా గురి చేస్తున్న దానికి మరి ఇక్కడ padi koushik reddy arrest నే మనం ఇక్కడ ప్రామాణికంగా చూడవచ్చు. ఏదైతే మొన్నటి రోజున కరీంనగర్ మరి సమీక్షా సమావేశంలో ఫిరాయింపు ఎమ్మెల్యే సంజయ్ని ఏ పార్టీ అని అడిగినందుకు వారిద్దరి మధ్య చోటు చేసుకున్న వివాదాన్ని సాకుగా చూపుతూ ఆయన మీద 3 కేసులు ఒకే సంఘటనకు సంబంధించి మరి కేసులు ఒకటి కంటే ఎక్కువ కేసులు పెట్టద్దని సుప్రీంకోర్టు నిబంధనలు ఉన్నప్పటికీ కూడా రాజ్యాంగాన్ని కాలరాస్తూ ఆయన మీద 3 వివిధ రకాల కేసులు, ఒకటి ఆర్డీఓ ద్వారా తీసుకొని, మరొకటి ఏదైతే గ్రంథాలయ సంస్థ చైర్మన్ ద్వారా తీసుకొని, అదేవిధంగా ఎమ్మెల్యే ఏదైతే ఫిరాయింపు ఎమ్మెల్యే ఉన్నాడో మరి ఇక్కడ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ఆయన పిఏ ద్వారా ఒకటి తీసుకొని 3 కేసులు నమోదు చేసి ఆయన మరి ఇక్కడ దేశం విడిచి పారిపోతున్నాడు అన్నట్టుగా హైదరాబాద్ లో మరి అక్రమంగా నిర్బంధించి రాత్రంతా కూడా పోలీస్ స్టేషన్ లో ఉంచి మరి రాత్రి జడ్జి ముందు హాజరుపరచకుండా ఈ రోజు ఉదయం మరి జడ్జి ముందు హాజరుపరచడం, మరి కేవలం అవన్నీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లు. మరి ఇక్కడ ఒక ప్రజాప్రతినిధిని పండుగ వేళ పోలీస్ స్టేషన్ లో నిర్బంధించి ఆయనను వేధించడానికి ఎలాగో కోర్టులో మరి అది బెయిలబుల్ కేసులే కాబట్టి ఆయనను కనీసం మరి పోలీసుల ద్వారా వేధించాలని పన్నాగం పన్నిన మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆయనను నిర్బంధించి రాత్రంతా కూడా పోలీస్ స్టేషన్ లో ఉంచింది. మరి కేవలం ఆయనకు నోటీస్ ఇస్తే సరిపోయే అంశాన్ని ఈ రోజు ఆయన తీసుకొచ్చి అక్రమంగా పండుగను దూరం చేసి ఆయన కుటుంబాన్ని వేధిస్తూ ఈ రోజు మరి అక్కడ ఏదైతే రాత్రి పోలీస్ స్టేషన్ లో నిర్బంధించడాన్ని brs శ్రేణులన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నది. మరి ఇక్కడ ఆయనకు సంబంధించిన మరి ఎమ్మెల్యేలు అయితే బరిదగించి మాట్లాడుతా ఉన్నారు. ఒక్కొక్కరిని ఆఫీసులకు వచ్చి కొడతామని చెప్పి కూడా నిన్నటి రోజున మేడిపల్లి సత్యం హెచ్చరించడాన్ని బట్టి చూస్తా ఉంటే ఇక్కడ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడుస్తున్నదా లేకపోతే రాక్షస రాజ్యం నడుస్తా ఉన్నదా అని చెప్పి మరి ఇక్కడ ప్రజలందరూ కూడా వాపోతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇప్పటికే మరి ఆఫీసుల మీద ఆల్రెడీ యువజన congress నాయకులు, అదేవిధంగా ఎన్ఎస్యుఐ నాయకులు దాడులకు పాల్పడతా ఉంటే మరి బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధులు మేము మిమ్మల్ని బయట తిరగనీయం, మీ ఆఫీసుల మీద దాడులు చేస్తామంటే ఇది దేనికి ప్రతీక? మరి ఇక్కడ ఎవరైతే యువజన congress నాయకులు కానీ, అదేవిధంగా ఎన్ఎస్యుఐ నాయకులు కానీ దాడులకు పాల్పడతా ఉన్నారంటే వారి వెనుక ఇలాంటి నాయకుల ప్రోత్సాహమే ఉన్నది. మరి ఇక్కడ ఏదైతే అధికార మదంతో నోటికొచ్చిన విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అక్రమ కేసులు, పోలీసులతో వేధింపులు, ఇప్పటికే పోలీసుల ప్రతిష్ట పూర్తిగా దిగజారిపోయింది. అయినప్పటికీ కూడా పోలీసులు మేము congress పార్టీ ఏజెంట్లమే అన్న సందంగా మరి నడుచుకుంటున్న తీరు కూడా తీవ్ర వివాదాస్పదం అవుతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక ముందుగా వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే నమస్తే తెలంగాణలో కౌశిక్ రెడ్డి arrest, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేను నిలదీసినందుకు కక్ష, కోర్టు సెలవులప్పుడు కుట్రపూరితంగా నిర్బంధం, ప్రశ్నించే గొంతుకపై మరోసారి ఉక్కుపాదం, మొన్న కేసులు పెట్టనున్న జగిత్యాల ఎమ్మెల్యే స్పీకర్ను కలిసిన తర్వాత మారిన పరిణామాలు, కరీంనగర్ వన్ టౌన్ లో పలువురు ఫిర్యాదులు, హైదరాబాద్ లోని టీవీ స్టూడియో ఎదుట arrest, కరీంనగర్ కు తరలింపు, నేడు రిమాండ్ కు. ప్రశ్నించే గొంతులపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నది. ప్రజల పక్షాన నిలబడుతున్న brs నాయకులను ఎక్కడికక్కడ arrest చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పలువురు brs నాయకులపై కేసులు నమోదు చేసిన ప్రభుత్వం తాజాగా హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని arrest చేసింది. నిత్యం ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తున్న కౌశిక్ రెడ్డి గొంతు నొక్కాలని చూస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఆదివారం కరీంనగర్ కలెక్టరేట్ వేదికగా జరిగిన సంఘటనను ముందు పెట్టి arrest చేయించింది. మన ఇక్కడ సమీక్ష సమావేశంలో జరిగింది ఏంటంటే అక్కడ ఏదైతే సంజయ్కి ప్రాధాన్యం ఇచ్చి ఆయనతోటి మాట్లాడిస్తా ఉన్నారో, ఏదైతే పథకాలకు సంబంధించి మీ అభిప్రాయాలు చెప్పానంటే మరి ఇక్కడ సంజయ్ ఫిరాయింపు ఎమ్మెల్యే, ఇప్పటికి కూడా నేను brs ఎమ్మెల్యేనే అని చెప్పి బయట చెప్పుకుంటున్న పరిస్థితి. ఇప్పటికే హైకోర్టు వారి మీద వేటు వేయాలంటే లేదు మేము congress లో చేరలేదని చెప్పి మరి ఇక్కడ నిస్సిగ్గుగా చెప్తున్న నేపథ్యంలో అక్కడే ఉన్న కౌశిక్ రెడ్డి మరి నువ్వు ఏ పార్టీ తరపున నువ్వు మాట్లాడుతా ఉన్నావు అని చెప్పి ఆయనను ప్రశ్నించడం జరిగింది. దానికి సంజయ్ ఆయనను రెచ్చగొట్టి మీ brs నాయకుల బట్టలు ఇప్పుతా అన్న తర్వాత మరి అక్కడ కౌశిక్ రెడ్డి స్పందించి మరి ఆయనతో ఆయన కూడా వాగ్వాదం పెట్టుకుంటే ఆ వాగ్వివాదాన్ని మరి అక్కడ ఏదైతే సామరస్యపూర్వకంగా పరిష్కరించాల్సిన ముగ్గురు మంత్రులు కూడా దీన్ని కక్ష సాధింపు కోసం వినియోగించుకొని ఆయన మీద అక్రమ కేసులు పెట్టి నిర్బంధించడం జరిగింది. మరి అందులో ఏది కూడా నాన్ బెయిలబుల్ కేసు లేదు. అయినప్పటికీ కూడా ఆయనకు కనీసం మరి నోటీసులు ఇచ్చి ఆయనను అవసరమైతే విచారణకు రావాల్సిందిగా పిలవాల్సి ఉండగా ఏదైతే మరి దేశద్రోహులను, తీవ్రవాదులను, గూండాలను ఏ విధంగా అయితే అక్రమంగా నిర్బంధించుకుంటూ మరి ఆయనను తీసుకురావడం జరిగింది. గూండాల తరహాలో ఆయన పట్ల కూడా వ్యవహరించడం, ఇప్పటికే సమీక్ష సమావేశం నుండి పోలీసులు లాక్కెళ్ళడం కూడా తీవ్ర వివాదాస్పదమైంది. ఒక ఎమ్మెల్యే పట్ల ఏ విధంగా మరి ఇక్కడ పోలీసులు నడుచుకోవాలో కనీసం కూడా ఆలోచించకుండా congress పార్టీ ఏజెంట్ల లాగా వాళ్ళు మరి ఇక్కడ నడుచుకుంటున్న తీరు కూడా తీవ్రంగా విమర్శల పాలవుతున్నది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాలి. మరి ఇప్పటికిప్పుడు ఏదైతే మరి నిన్న రోజున కౌశిక్ రెడ్డి కూడా స్పందించి మేము 6 గ్యారంటీల మీద అదేవిధంగా 420 హామీల మీద ఏదైతే ప్రశ్నిస్తా ఉన్నామో మా గొంతు నొక్కడానికే ఇక్కడ అక్రమ కేసులు పెడతా ఉన్నారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా ప్రశ్నించడం మానవం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఒకవైపు ఏకంగా మరి ఇక్కడ ఏదైతే brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మీద అక్రమ కేసులు పెట్టి ఆయనను వేధిస్తున్న పరిస్థితి, మరోవైపు ఎమ్మెల్యేలను వేధిస్తున్న పరిస్థితి.
గ్రామాల్లోకి వచ్చినట్టయితే యాక్టివ్ గా ఉన్న brs కార్యకర్తలు, నాయకులు అందరి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఎమర్జెన్సీ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఇందిరాగాంధీ 1975లో ఏదైతే ఎమర్జెన్సీని విధించిందో ఆ ఎమర్జెన్సీ రోజులను కల్పిస్తా ఉన్నది ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఇక్కడ ఏదైతే congress ఎమ్మెల్యే మరి చొప్పదండి ఎమ్మెల్యే మేడి సత్యం మాటలు కనుక విన్నట్టయితే మీ ఆఫీసులకు వచ్చి కొడతాం, brs నాయకులను రోడ్లపై తిరగనివ్వం, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం హెచ్చరిక, ఆఫీసులకు వచ్చి కొడతామంటారు. మొన్నటికి మొన్న మరి భువనగిరి ఆఫీసు మీద congress గూండాలు దాడి చేసిండ్రు. మరి ఇక్కడ బయట తిరగనివ్వమంటారు. బయట ఎక్కడ తిరగనిస్తారు మీరు? బయట అడుగు పెడితే అక్రమ కేసులు పెడతా ఉన్నారు. మీ అధికార మదం, మీ బలుపు ఇక్కడ పోలీసులను అడ్డం పెట్టుకొని మీ బలుపు అంతా కూడా చూపిస్తా ఉన్నారు. మీ బలుపు అంగే రోజులు కూడా త్వరలోనే ఉన్నాయి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో. మరి ఇక్కడ ప్రజలు కూడా మీ బలుపు అరచడానికి ఖచ్చితంగా మీ congress కు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు కూడా దగ్గరలో ఉన్నదనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. మరి ఇక్కడ మీరు ఆపం చూసి బలుపు అనుకుంటే రాబోయే రోజులలో మీరు ప్రతిపక్షంలో ఉన్న రోజు మీరెట్లా బయట తిరుగుతారా అనే విషయాన్ని కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పూటకో కేసు, రోజుకో arrest, ఇదే congress పాలనా విధానం. పార్టీ ఫిరాయించిన వారిని ప్రశ్నిస్తే arrest చేయడం తగదు. అరెస్టులతో ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. కౌశిక్ను విడుదల చేయాలి, ktr డిమాండ్. ఒత్తిడికి తలగ్గే ఎమ్మెల్యేను arrest చేయడం సరికాదు, డీజీపీతో హరీష్ రావు. రెచ్చగొట్టింది సంజయే, brs వల్ల బట్టలు విప్పిస్తానన్నాడు. ఎమ్మెల్యేను గుంజుకుపోయే అధికారం పోలీసులకు ఎక్కడిది, గంగుల ఫైర్. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే పూటకో arrest, అదేవిధంగా రోజుకో కేసు లెక్కన మరి ఇక్కడ ఏకంగా brs వర్కింగ్ ప్రెసిడెంట్ ను మొదలుకొని కింది స్థాయి కార్యకర్తల వరకు నిత్యం ఏదో ఒక చోట మరి అక్రమ కేసులు జరుగుతూనే ఉన్నాయి, అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి. పోలీసులు శాంతి భద్రతలను వదిలేసిండు. పూర్తిగా ప్రతిపక్షాలను ఏ విధంగా అణచివేయాలి, వాళ్ళ నోర్లను ఏ విధంగా కట్టడి చేయాలి, వాళ్ళ మీద బూటకాలతో ఏ విధంగా మరి దమనకాండను చేయాలనే విధంగానే పోలీసుల వ్యవహార శైలి ఉన్నది తప్ప మరి ఇక్కడ ప్రజలకు శాంతి భద్రతలు కల్పించాలి, అదే విధంగా మరి ఇక్కడ పారదర్శకంగా తమ అందరికీ సమానంగా తాము వ్యవహరించాలి, తాము పబ్లిక్ సర్వెంట్స్ అనే విషయాన్ని మర్చిపోయి కేవలం మేము ఏదైతే congress ఫ్రెండ్లీ పోలీసులు మాత్రమే అన్న చందంగా వ్యవహరిస్తున్న తీరు కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఈ ఆత్మీయ భరోసా ఏదైతే భూమి లేని నిరుపేదల కోసం ఆత్మీయ భరోసా ఇస్తాను ఏదైతే చెప్తా ఉన్నారో అది 10% మందికి ఆత్మీయ భరోసా అందే అవకాశం ఉన్నది అని చెప్పి వ్యవసాయ కూలీలకు రేవంత్ టోకరా ఏడాదికి 10,000 అని చెప్పి ఇప్పుడు కోతలు. హరీష్ రావు సెంటు భూమి ఉన్న 20 రోజుల ఉపాధి పనులకు పోకున్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వరట. రాష్ట్రంలో 1,20,000 మందికి వ్యవసాయ కూలీలు ఆత్మీయ భరోసాపై గ్రామ సభలు పెడితే తిరగబడతారు. బట్టి ప్రాజెక్టులు సాగునీటిపై చర్చకు సిద్ధమా? మధిర, ఖమ్మం సెక్రటరేట్ ఎక్కడికైనా సరే లెక్కలతో వస్తా, చర్చకు రాకుంటే క్షమాపణ చెప్పు. brs నీళ్ళు ఇవ్వలేదని బట్టి తప్పుడు మాటలు. రేవంత్ ఇచ్చిన రుణమాఫీ చెక్కుకు పతారలేదు, 2750 కోట్లు ఖాతాలో జమ కాలేదు. హరీష్ రావు ఇక్కడ చూసుకున్నట్టయితే 10% మందికే ఆత్మీయ భరోసా ఏదైతే భూమి లేని నిరుపేదలకు మరి ఇక్కడ జాబ్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మరి గత సంవత్సరం ఏదైతే 20 నుంచి 25 మరి మస్టర్లు చేస్తే వాళ్ళందరికీ కూడా ఆత్మీయ భరోసా ఇస్తున్నారు. మరోవైపు గుంట భూమి ఉన్నా కూడా కేసీఆర్ హయాంలో వాళ్ళకు రైతు బంధు వేసిండ్రు, అదే తీరులో ఇప్పుడు వ్యవహరిస్తామని చెప్పి మరి ఇక్కడ గుంట భూమి ఉన్న వాళ్లకు, అదేవిధంగా 5 గుంటలు ఉన్న వాళ్ళకు, 10 గుంటలు ఉన్న వాళ్ళకు మరి నువ్వు ఏదైతే రైతు భరోసా వేస్తావో దాంతో మరి ఇక్కడ భూమి లేని నిరుపేదల కిందగా మరి వాళ్లకు 6,000 రావాల్సి ఉన్న వాళ్ళకు మరి నువ్వు 10 గుంటలకు వేస్తే మరి ఇక్కడ వాళ్ళు ఎంత లాస్ అవుతారు? 10 గుంటలకు 5 గుంటలకు వేసి వాళ్ళకు ఆత్మీయ భరోసా కనుక ఎగ్గొట్టినట్టయితే మరి నువ్వు ఇచ్చే డబ్బులకు దానికి పొంతన లేకుండా పోతుంది. 5 గుంటల భూమి ఉన్న వ్యవసాయ కూలీకి 1,500 రైతు భరోసా వస్తే ఆత్మీయ భరోసా కింద 10,500 నష్టపోవాల్సి వస్తుంది. 10 గుంటల భూమి ఉన్న వాళ్ళకు 3,000 రైతు భరోసా ఇస్తే ఆత్మీయ భరోసా కింద 9,000 నష్టపోతారు. అరెకరం భూమి ఉన్న వాళ్ళు 6,000, మరి 30 గుంటలు ఉన్న వాళ్ళు 3,000 నష్టపోవాల్సి వస్తుంది అని చెప్పి మరి ఎకరం లేకున్న రైతులను కూడా భూమి లేని నిరుపేదల కిందనే మరి ఇక్కడ గుర్తించి వాళ్ళకు కూడా ఆత్మీయ భరోసా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిన పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక చూసుకున్నట్టయితే మధిర, ఖమ్మం సెక్రటరియట్ ఎక్కడైనా సరే మాట్లాడదాం మేము, ఏదైతే మరి brs ప్రభుత్వం నీళ్ళు ఇయ్యలేదని చెప్పి మరి అబద్ధాలను ప్రచారం చేస్తా ఉన్నాడు భట్టి విక్రమార్క, దమ్ముంటే మరి చర్చకు వచ్చే దమ్ముందా అని చెప్పి కూడా నిన్నటి రోజున సవాల్ విసిరిండు. నువ్వు ఎక్కడంటే అక్కడే మాట్లాడదాం, నీ ఖమ్మం జిల్లాలో మాట్లాడదామా, నీ సెక్రటరియట్ లో మాట్లాడదామా, నీ మధిర నియోజకవర్గ కేంద్రంలో మాట్లాడదామా, లెక్కలతోటి నేను వస్తా, మరి నువ్వు మాట్లాడే దమ్మున్నదా, దాని గురించి చర్చించే దమ్ముందా అని చెప్పి నిన్నటి రోజున నిలదీసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఈ కులగణనలో నమోదైతేనే రేషన్ కార్డులు, దరఖాస్తుల స్వీకరణకు సర్కారు చెల్లిసిటీ, ఎస్కేఎస్ నెంబర్ ఆధారంగానే కొత్తవి జారీ, గ్రామసభ ఆమోదంతో లబ్ధిదారుల ఎంపిక, 26వ తేదీ నుంచి కార్డుల మంజూరు అని చెప్పి మరి ఇక్కడ కుటుంబ ఆదాయము పల్లెల్లో 1.5 లక్షలు, పట్టణాల్లో 2 లక్షలుగా నిబంధన ఏదైతే మొన్నటి రోజున కులగణనలో మీరు నమోదు చేసుకున్నారో దాని ఆధారంగానే రేషన్ కార్డులు ఇస్తాం తప్ప ఇప్పుడు కొత్తగా దరఖాస్తులు స్వీకరించలేదని చెప్పి స్వీకరించేది లేదని ప్రభుత్వం కొత్త మెలిక పెట్టింది. మరి అప్పుడైతే ఏవైతే మరి ఇక్కడ పల్లెల్లో 1.5 లక్షల కంటే ఎక్కువగా ఎవరన్నా మరి తమ ఆదాయం నమోదు చేసుకున్నట్టయితే వాళ్ళకి రేషన్ కార్డు వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా మరి ట్యాక్సీ కోసం కొనుక్కున్నా కూడా, 4 వీలర్ లేదంటే ట్రాక్టర్ కొనుక్కున్నా కూడా వాళ్ళకు కూడా రైతు భరోసా ఏదైతే మన రేషన్ కార్డు వచ్చే అవకాశం లేదనే విషయాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించాలి. ఇక యూబీ బ్రాండ్ బీర్లు బంద్, విక్రయాలకు అర్ధంతరంగా నిలిపివేసిన ప్రభుత్వం, పండుగ వేళ కొత్త ఉత్పత్తులు ప్రమోట్ చేయడమే లక్ష్యం. యూబీ బ్రాండ్ బీర్లను మరి ఇక్కడ బంద్ చేసింది పూర్తిగా ప్రభుత్వం. ఏదైతే పండుగ వేళ మరి కొత్త బ్రాండ్లను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నదని చెప్పి మరి దీనికి సంబంధించిన వార్తను ప్రచురించింది. రోడ్డు ప్రమాద బాధితులను రక్షిస్తే 25,000 ప్రోత్సాహకాన్ని పెంచిన కేంద్రం. ఎవరైతే రోడ్డు ప్రమాదాల బారిన పడతారో మరి అక్కడ చూసి వెళ్లకుండా వారికి సహాయం అందించే వాళ్ళకు కూడా ప్రోత్సాహకం ఇచ్చేది గతంలో కేంద్ర ప్రభుత్వం, దాన్ని 25,000కు పెంచింది. మరి రోడ్డు ప్రమాద క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మరి రక్షించినట్టయితే ఇంతకుముందు అనేక ఇబ్బందులు పడేది, ఇప్పుడు అనేక ఇబ్బందులు కాదు, వాళ్ళని ఎలాంటి విచారణ లేదు, వాళ్ళకే మరి ఉల్టా ప్రోత్సాహకాలు ఇస్తాం. ఖచ్చితంగా రోడ్డు ప్రమాదంలో బారిన పడ్డ వాళ్ళను మరి క్షతగాత్రులను ఎవరైనా చూసిన వాళ్ళు ఖచ్చితంగా వెంటనే రక్షించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఇక్కడ పేర్కొంటున్న పరిస్థితి. ఇక ధాన్యం డబ్బులు ఇవ్వలేదని పిఎస్సిఎస్ కు తాళం, నెల రోజులైనా నగదు జమ కాకపోవడంతో రైతుల ఆగ్రహం అని చెప్పి ఇక్కడ సూర్యాపేట జిల్లా తమ్మెరలో మరి ఇక్కడ ఏదైతే ధాన్యం డబ్బులు ఇప్పటి వరకు కూడా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్టుగా మరి ఇక్కడ ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే మీకు రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తున్నామని చెప్పి ఇప్పటి వరకు ఏదైతే మరి డబ్బా ఊతా ఉన్నదో బాకా ఊతా ఉన్నదో ప్రభుత్వం అన్నీ కూడా తప్పు అని చెప్పి ఇక్కడ పిఎస్సిఎస్ కు తాళం వేసిన అంశాన్ని బట్టి మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. తెలంగాణ దినపత్రిక విషయానికి వస్తే ఉందామా వెళ్ళిపోదామా, ఫిరాయింపుల ఎమ్మెల్యేల అంతర్మదనం, దానం నాగేందర్ తిరుగుబాటు సంకేతమా, అరకపూడి గాంధీ కడియం శ్రీహరి తప్ప మిగతా 8 మంది దక్కని ప్రియారిటీ, చంద్రబాబు మనుషులకే రేవంత్ ఇంపార్టెన్స్, బదనామై పార్టీ మారితే పట్టించుకోకపోతే ఎలా, ఏ రకమైన ప్రయోజనాలు నెరవేర్తలేవు, అలాంటప్పుడు పార్టీ మారి ఉపయోగం ఏంటి, ప్రభుత్వంపై పార్టీ మారిన ఎమ్మెల్యేల తిరుగుబాటు, సొంత గూటికి వెళ్లేందుకు ముమ్మర ప్రయత్నాలు, brs చీఫ్తో మంతనాలు జరుపుతున్న నేతలు అని చెప్పి మొన్నటికి మొన్న చూసినాం. ఏదైతే దానం నాగేందర్ ఇక్కడ మరి ఇక్కడ ఏదైతే ఫార్ములా ఈ రేసు కేసుకు సంబంధించి స్పందించి ఎవరు అవునన్నా కాదన్నా ఫార్ములా ఈ రేసు ద్వారా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది అని చెప్పి రేవంత్ రెడ్డి మరి ఇక్కడ కక్ష సాధింపు చర్యనే చేపడతా ఉన్నాడు అన్న చందంగా ఆయన మాటల ద్వారా పూర్తిగా తేటతెల్లమైంది. దాంతో మరి దానం నాగేందర్ తిరుగుబాటు బావుట ఎగరవేశాడా అంటే మరి అవుననే మరి సమాధానం వచ్చింది. ఇది పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ గా మారింది. ఇప్పటికే రేవంత్ రెడ్డి మరి ఇక్కడ ఫార్ములా ఈ రేస్ పేరుతోటి మరి brs వర్కింగ్ ప్రెసిడెంట్ వేధించడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు అని చెప్పి ఏదైతే పూర్తిగా దీని మీద మరి ఇక్కడ వార్తలు వెలువడుతున్నాయో దాన్ని మరి ఇక్కడ ఏదైతే దాన్ని ధృవీకరిస్తూ దానం నాగేందర్ గారు చెప్పిన అంశాన్ని బట్టి మరి ప్రభుత్వ ప్రతిష్ట పూర్తిగా మరి దిగజారిపోతున్నది. మరి దాని ద్వారా దానం నాగేందర్ ఆ రకంగా మాటలు మాట్లాడడానికి దేనికి సంకేతం అని అంటే ఆయనకి ఏదైతే ఇప్పటి వరకు మరి ఇక్కడ ప్రియారిటీ ఇవ్వకుండా ఆయనకు మంత్రి పదవి ఇస్తామని చెప్పి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని దాంతో ఆయన అసహనాన్ని వెళ్ళగచ్చి అవసరమైతే తిరిగి brs లోకి చేరడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఆయన మాటలను బట్టి సంకేతాలు వెలువడ్డాయి. ఆయనతో పాటు ఏదైతే అరికెపూడి గాంధీ ఉన్నాడో పిఎస్సి చైర్మన్ ఆయన, అదే విధంగా కడియం శ్రీహరి, వాళ్ళిద్దరు మినహా మిగతా ఫిరాయింపు ఎమ్మెల్యేలు అందరూ కూడా తిరిగి సొంత గూటికి చేరడానికి ఆల్రెడీ మంతనాలు సాగిస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఇప్పటికే congress ప్రతిష్ట పూర్తిగా దిగజారిపోయింది. 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికలలో congress పార్టీ బీఫామ్ కనుక తీసుకొని పోటీ చేసినట్లయితే డిపాజిట్ కూడా దక్కే అవకాశం లేదు. కాబట్టి మళ్ళీ మేము ఎట్టి పరిస్థితుల్లో congress నుంచి పోటీ చేయం, తిరిగి brs లో చేరుతామని చెప్పి 8 మంది ఎమ్మెల్యేలు కూడా మరి ఇక్కడ brs అధినేతతోటి మరి మంతనాలు జరుపుతా ఉంటే ఆయన కూడా మరి ఇక్కడ దాన్ని సమయాన్ని బట్టి మరి ఆ సమయంలో చేర్చుకుంటాం అన్నట్టుగా కొంతవరకు ఆయన మన సంకేతాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్టయితే మళ్ళా గెలువు మంత్రిని చేస్తాం, దానముకు తేల్చేసిన అధిష్టానం, రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో గెలువు, నీ ప్రయోజనాలు కూడా నెరవేరుతాయి, ప్రభుత్వం మీద అధికారుల మీద నోరు జారకు, మేము రమ్మనలే, నువ్వే వచ్చినావు, నువ్వు వస్తా అంటేనే జాయిన్ చేసుకున్నాం. ఇటీవల కామెంట్స్ తో దానం నాగేందర్ పై సీరియస్ అయిన congress అధిష్టానం కొంతకాలంగా దానంకు దొరకని అపాయింట్మెంట్ అని చెప్పి దానం నాగేందర్ కు సంబంధించి మళ్ళీ గెలువు అంటే రాజీనామా చేయి. ఇప్పటికే ఆయన ఎలాగూ గెలవనని తెలిసినా కూడా అక్కడ సికింద్రాబాద్ నుంచి ఆయన మరి ఇక్కడ ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆయనకు ప్రియారిటీ ఇస్తారు. నేను కేవలం congress పార్టీ కోసం త్యాగం చేసిన, congress పార్టీ ప్రతిష్ట నిలబెట్టడం కోసమే నేను అక్కడ ఎంపీగా పోటీ చేసిన తప్ప నేను గెలిచే అవకాశం లేదని congress కు తెలుసు, నాకు తెలుసు. అయినప్పటికీ కూడా తనకి ఇంకా అవకాశం ఇస్తలేరు, తనకు కనీసం ప్రియారిటీ ఇస్తలేరు, తనకు కనీసం సీఎం అపాయింట్మెంట్ ఇస్తలేడు అని చెప్పి ఆయన ఏదైతే వాపోతా ఉన్నాడో ఆయనకు అధిష్టానం ఖచ్చితంగా నువ్వు రిజైన్ చేసి మళ్ళీ మరి ఇక్కడ పోటీ చేసి గెలువు అప్పుడు ఇస్తామంటున్నట. అంటే ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉన్నదో ఈయనను పావుగా వాడుకొని ఈయనను రాజీనామా చేయించి ఈయన ద్వారా ఉప ఎన్నికకు పోతే గెలిస్తే congress క్రెడిట్, ఓడితే దానం నాగేందర్ అవుట్ అన్న చందంగా ఈ రోజు congress అధిష్టానం వ్యవహరిస్తా ఉన్నది. ఏది ఏమైనా దానం నాగేందర్ మాత్రం గంజిల ఈగలాగా తయారైంది ఆయన పరిస్థితి. అక్కడ విలువ లేదు, మరి ఇక్కడ ఏదైతే brs లో ఉంటే విలువ ఉండేది, ఆ విలువ కూడా ఆయనకు ఆయన దూరం చేసుకున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. మంత్రి పొంగులేటికి నిరసన సెగ, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపికపై మహిళల మండిపాటు, congress కార్యకర్తలకే ఇస్తారా అంటూ ఆగ్రహం, భోగి రోజున బోగస్ పంపకాలంటూ ఆరోపణ, మీడియాపై పోలీసుల దుష్ప్రవర్తన అని చెప్పి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపిక మీద మంత్రి పొంగులేటికి మన ఆయన సొంత జిల్లాలోనే ఇక్కడ నిరసనల సెగ, సొంత నియోజకవర్గంలో కూడా నిరసనల సెగ తగులుతా ఉన్నది అని అంటే మంత్రుల పనితీరు ఏ విధంగా ఉన్నది, ఎంత అధ్వాన స్థితిలో ఉన్నది మంత్రుల పనితీరు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే సర్కారు నిధుల వేట, వాటి అమలు కోసం తక్షణమే 10,000 కోట్లు అవసరమని అంచనా. రైతు భరోసాకు 8,200 కోట్లు, ఆత్మీయ భరోసాకు 600 కోట్లు, గ్రామ పంచాయతీల్లో 10 లక్షల లోపు బిల్లులు చెల్లిస్తే మరో 800 కోట్లు అవసరం. వీటికి తోడు కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం ఇస్తే మరింత భారం. ఇందిరమ్మ ఇళ్ల కోసం 20,000 కోట్లు కావాలని సర్కారు లెక్కలు, మొత్తంగా 45,000 కోట్ల పైనే అవసరమని అంచనాలు. వచ్చే 3 నెలల పాటు ప్రతి నెల 10,000 కోట్ల అప్పు చేసేందుకు ఏర్పాట్లు. సర్కారు నిధుల వేటలో పడ్డది. ఏదైతే మరి ఇక్కడ రైతు భరోసాకు మరి ఇక్కడ ఏదైతే సంక్రాంతికి ఇస్తానారో ఆ తర్వాత ఇప్పుడు జనవరి 26వ తేదీన ఇస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఇక్కడ చూసుకున్నట్టయితే ఆత్మీయ భరోసాకు 600 కోట్లట. మరి రైతులు 70 లక్షల మంది ఉంటే మరి కోటి మంది ఇక్కడ భూమి లేని నిరుపేదలు ఉన్నారు. మరి కోటి మంది భూమి లేని నిరుపేదలకు కనుక మరి ఇచ్చినట్టయితే ఇక్కడ ఏదైతే 8,200 కోట్లు అవుతుందో ఇది 11-12 వేల కోట్ల అయ్యే అవకాశం ఉంటది. అంటే దీన్ని 600 కోట్లకే పరిమితం చేస్తా ఉన్నారంటే ఏదైతే హరీష్ రావు గారు చెప్పినట్లు మరి 10% మంది కూడా ఆత్మీయ భరోసా వర్తించే అవకాశం లేదు అని చెప్పి దీని ద్వారా తేట తెల్లమైతా ఉన్నది. మరోవైపు ఇక్కడ 45,000 కోట్లు మరి ఇక్కడ వీళ్ళు ఏదైతే ఇప్పుడు అమలు చేస్తా అన్న పథకాలకు అవసరం అని చెప్పి వచ్చే 3 నెలల పాటు మరి ప్రతి నెల కూడా 10,000 కోట్లు అప్పు చేయడానికి ప్రభుత్వం మరి ముందుకు సాగుతా ఉన్నదట. అంటే ఇప్పటికే 1,50,000 కోట్లు అప్పు చేసింది. అంటే ఈ సంవత్సరం ముగిసే నాటికి దాన్ని మరి 3 లక్షలు నింపే అవకాశం ఉన్నది. మరి ఇక్కడ ఏదైతే హరీష్ రావు చెప్పినట్టు మరి 7 లక్షల కోట్లు ఈ ప్రభుత్వం అప్పు చేయబోతా ఉన్నదనే సంకేతాలు అయితే వెలువడుతున్న అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే పెట్టుబడి అంటే తెలంగాణే, అందుకు తగ్గట్టుగా ప్రణాళికలు రూపొందించాలి. పెట్టుబడుల గమ్యస్థానంగా రాష్ట్రానికి పేరు, దావోస్లో మరిన్ని కంపెనీలు ఆకర్షించాలి. పరిశ్రమల శాఖ సమీక్షలో సీఎం రేవంత్ నిరుడు దావోస్ ఒప్పందాలపై కార్యరూపంపై సంతృప్తి అట. మరి అదే పెట్టుబడులు అంటేనే తెలంగాణ అనేలా ఉండాలి, అందుకు తగ్గట్టుగా మన ప్రణాళికలు రూపొందించాలి. పెట్టుబడుల గమ్యస్థానంగా ఇప్పటికే దేశం అందరి దృష్టిని తెలంగాణ ఆకర్షిస్తోందని చెప్పి మరి ఇక్కడ నువ్వు చేసిన సంవత్సర కాలం నుంచి మరి ఇక్కడ పెట్టుబడులు ఆకర్షించడానికి చేసిన కొత్త మరి ఏదైతే ప్రతిపాదనలు లేవో, కొత్త మరి పారిశ్రామిక విధానం ఏమి లేదు. ఏదైతే అప్పటి brs ప్రభుత్వం పెట్టుబడులను ఆకర్షించడానికి మరి ఇక్కడ అనేక రాయితీలు ప్రకటించి వివిధ దేశాల నుంచి ప్రతినిధులను ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళతోటి మరి ఇక్కడ ఏదైతే పెట్టుబడులు పెట్టించింది, మరి మీరు ఏదైతే ఒప్పందాలు చేసుకున్నారో 40,000 కోట్లకు సంబంధించి మరి ఇప్పటికీ సీఎం సంతృప్తి వ్యక్తం చేస్తా ఉన్నాడు. కానీ అవి కాగితాలు దాటి కార్యరూపం దాల్చిన విషయం అయితే ఇక్కడ తెలంగాణ ప్రజలకు ఎవరికి కూడా మరి కంటపడ్డ పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా వీళ్ళకు వీళ్ళే ఒకరినొకరు అభినందించుకుంటూ వీళ్ళకు వీళ్ళే వచ్చినాయి అని చెప్పి గోబెల్స్ ప్రచారం చేస్తూ మరి ఇక్కడ వాళ్ళకు సంబంధించిన కంపెనీలతో స్వచ్ఛ బయో లాంటి కంపెనీలు 1000 కోట్లు పెడతాయని, ఆదాని లాంటి కంపెనీలు 12,000 కోట్లు పెడతాయని చెప్పి ఇలా డొల్ల కంపెనీలను, అదేవిధంగా ఆదాని లాంటి మరి ఏదైతే వాళ్ళు దేశాన్ని దోసుకపోతాడని చెప్పి వాళ్ళ రాహుల్ గాంధీ స్వయంగా చెప్తాడో అలాంటి వాళ్ళకు రెడ్ కార్పెట్ వేసి చేసిన పెట్టుబడులు ఎవి కూడా ఇప్పటి వరకు మరి ఇక్కడ తెలంగాణకు అందిన పరిస్థితి లేదు. ఏదైతే ఎక్స్పాన్షన్ కాగ్నిజెంట్ లాంటివి ఏదైతే ఎక్స్పాన్షన్ చేసుకుంటా ఉన్నాయో వాటికి సంబంధించి వీళ్ళు కొబ్బరికాయలు కొట్టి మేమే తెచ్చినామని చెప్పి మరి ఇక్కడ ఘనత చేస్తా ఉన్నారు తప్ప ఇప్పటి వరకు వాళ్ళు చేసిందేం లేదనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. కోడి పందాలు చూసొద్దాం. సంక్రాంతికి భారీగా ఏపీకి తెలంగాణ వాసులు హైదరాబాద్ నుంచి 60,000 కార్లు వెళ్ళినట్టు అంచనా. నగరం నుంచి 10 లక్షల మందికి పైగా ప్రయాణం. వీరిలో గణనీయ సంఖ్యలో తెలంగాణ ప్రజలు. సంక్రాంతి పండుగకు ఈసారి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్లిన వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. గతంతో పోలిస్తే ఈ ఏడాది కొత్త ట్రెండ్ మొదలైనట్లు అంచనా వేస్తున్నారు. ఏపీలో జరిగే సంక్రాంతి పండుగతో పాటు కోడి పందేలు, ఇతర సంబరాలను తిలకించడానికి తెలంగాణ నుంచి ముఖ్యంగా హైదరాబాద్ నుంచి భారీగా జనం తరలి వెళ్లారు. ఒక హైదరాబాద్ నుంచే 10 లక్షల మందికి పైగా ఉంటారని అంచనా. వీరిలో తెలంగాణ వాసులు కూడా భారీగానే ఉన్నారు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే ఆంధ్రాలో జరిగే సంక్రాంతి సంబరాలను వీక్షించడానికి, అదేవిధంగా ఆంధ్ర సంస్కృతికి సంబంధించి కోడి పందాలు అక్కడ విచ్చలవిడిగా కోడి పందాలు సాగుతా ఉన్నాయి. మరి దానికి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కోడి పందాలు బంద్ చేస్తే ప్రభుత్వాలే మారే పరిస్థితి ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా కోడి పందాల జోలికి వెళ్ళిన పరిస్థితి లేదు. మరి తూతూ మంత్రంగా పోలీసులు అక్కడ ఇక్కడ ఏదైతే సమయం ముగిసిన తర్వాత కూడా వాళ్ళు ఉంటే వాళ్ళను చెదరగొడతా ఉన్నారు తప్ప ఇప్పటి వరకు వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి కోడి పందాలను అరికట్టే ప్రయత్నం అయితే చేస్తలేరు. పైపెచ్చు వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి కోడి పందాలను మరి విస్తృతంగా నడిపిస్తున్న పరిస్థితి. సుమారు 300 కోట్లకు పైగా మరి పందేలు జరిగే అవకాశం ఉన్నది అని చెప్పి ఇక్కడ చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే, ఇందూరులో పసుపు బోర్డు నేడు వర్చువల్ గా ప్రారంభించనున్న కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, చైర్మన్ గా పల్లె గంగారెడ్డి నియామకం. నిజామాబాద్ జిల్లా రైతుల చిరకాల వాంఛ నెరవేరింది. జాతీయ పసుపు బోర్డును ఇందూరులో ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. పసుపు బోర్డును ఏర్పాటు చేయనున్నట్లు గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారం సందర్భంగా 2023 అక్టోబర్ 1న మహబూబ్నగర్ సభలో ప్రధాని మోడీ ప్రకటించారు. ఆ తర్వాత అక్టోబర్ 4న కేంద్ర వాణిజ్య శాఖ దీనిపై గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే బోర్డు ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసేది అందులో పేర్కొనలేదు. తాజాగా నిజామాబాద్ లో బోర్డు ఏర్పాటు చేస్తున్నట్టు సోమవారం ప్రకటించింది. మరి పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే 2019లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పి మరి ధర్మపురి అరవింద్ ఆయన మరి ఇక్కడ పోటీ చేసి అందరికీ మరి ఏదైతే బాండ్ పేపర్లు కూడా రాసిచ్చిండు. 5 రోజులలో పసుపు బోర్డు చేయకపోతే రాజీనామా చేస్తా అని. 5 రోజులు కాదు 5 ఏళ్లలో కూడా మరి ఇక్కడ పసుపు బోర్డును తేలేకపోయాడు. ఆఖరికి పసుపు రైతుల పోరాటంతో దిగి వచ్చిన కేంద్రం అసెంబ్లీ ఎన్నికల్లో మరి ప్రకటించింది పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా ఉన్నట్టుగా. మరి ఈ రోజు వర్చువల్ గా మరి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఈ రోజు పసుపు బోర్డును ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఏది ఏమైనా కూడా పోరాటాలతోటే మరి ఇక్కడ ప్రజల హక్కులు కాపాడుకునే, రక్షించుకునే, సాధించుకునే అవకాశం ఉంటుందని చెప్పి పసుపు బోర్డు ద్వారా కూడా తేటతెల్లమైంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా ఖచ్చితంగా ప్రజలు తిరగబడకపోతే 6 గ్యారంటీలు 420 హామీలు బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది ఏదైతే congress వేసిన ఓటు అనే విషయాన్ని గమనించాలి. రాబోయే రోజులలో congress కనుక ఓటేస్తే ఆ 6 గ్యారంటీలు కానీ 420 హామీలు కానీ ఎట్టి పరిస్థితులలో అమలయ్యే అవకాశం లేదు. మరోవైపు ప్రశ్నిస్తా ఉంటే ఎక్కడికక్కడ కేసులు పెడతా ఉన్నారు. అయినప్పటికీ కేసులకు భయపడకుండా brs నాయకులందరూ కూడా ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు రైతు భరోసాకు సంబంధించి పూర్తిగా మరి ఎగవేయడానికి ప్రయత్నం చేసింది. ఏదైతే రైతు బంధుని రద్దు చేసే ప్రయత్నం చేస్తే brs పోరాటంతో 15,000 కాకుండా కనీసం 12,000 ఇస్తా ఉన్నదంటే అది ఈ రోజు brs నాయకులు చేసిన పోరాటం అనే మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా మూసీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మెడబట్టి గెంటడానికి ప్రయత్నం చేస్తే brs మరి పోరాట పటిమతోటి వాళ్ళందరినీ ఏకం చేసి ఏదైతే ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసిరో దాంతో మరి మూసీ సుందరీకరణ కూడా మరి వాళ్ళందరినీ బయటికి గెట్టడానికి కూడా వెనక్కి తగ్గింది ప్రభుత్వం అనే విషయాన్ని కూడా గమనించాలి. ఏది ఏమైనా కూడా ఈ రోజు 6 గ్యారంటీలు అమలు కావాలంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో congress కు బుద్ధి చెప్పాలి. congress కు డిపాజిట్ రాకుండా మరి వాళ్ళను తిప్పికొట్టినప్పుడే వాళ్ళు తమ తప్పును సరిదిద్దుకొని 6 గ్యారంటీలు కానీ 420 హామీలు కానీ అమలు చేసే అవకాశం ఉంటాయి. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో congress కు బుద్ధి చెప్తేనే మనకి ఇచ్చిన హామీలు గ్యారంటీలు అమలు అవుతాయని చెప్పి ప్రజలు గమనించాలని కోరుతూ ఇది ఈ రోజు morningnews. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.